దోమకొండ మండలం సీతారాంపల్లి గ్రామంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో పలక బలపం పట్టాల్సిన చిన్నారులు చేతులతో వంట పనులు చేయిస్తున్నారు. వంట మనుషులు సిబ్బంది ఉన్నప్పటికీ తమతోనే పనులు చేయిస్తున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ ఘటనపై ఏబీవీపీ నాయకులు జిల్లా స్థాయి అధికారులకు ఫిర్యాదు చేశారు. ఉన్నత స్థాయి అధికారులే కేజీబీవీ ప్రిన్సిపల్ మమతకు వత్తాసు పలుకుతున్నారని, గతంలో ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఫిర్యాదులో పేర్కొన్నారు.
చక్కెర వేసినావా? చక్కెర డబ్బాలు ఎక్కువ.